Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి అలసంద వడలు క్రిస్పీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. వీడియోని అయితే తప్పకుండా చూడండి. దీని ప్రాసెస్ ఏంటి అనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్నాను. అలసందల్ని ఎండు అలసందలు అయితే ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. పచ్చి అలసందలు అయితే ఒక గంట నానితే సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న అలసందలన్నింటినీ శుభ్రంగా 1కి 2 సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ అలసందలన్నింటినీ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసి కోరస్గా మిక్సీ చేసి పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటే క్రిస్పీగా అనేది వడ వస్తుంది. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక 4 తెల్లగడ్డలు, అలాగే అల్లము, కొత్తిమీర వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న వాటిని ఈ పిండిలో వేసేసుకోవాలి. ఒక 2 ఎర్రగడ్డలు తీసుకొని సన్నగా తరిగి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు అవసరమైతే ఒక 2 స్పూన్లు బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా వడలాగా చేసుకొని నూనెలో వదులుకోవాలి. ఈ విధంగానే పిండి అంతటిని వడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన తీసేసుకోవాలండి. అలసంద వడలు అయితే క్రిస్పీగా ఉండే అలసంద వడలు ప్రిపేర్ అయిపోయినాయి. దీన్ని చికెన్ షేర్వాతో కానీ లేదా కారంతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.